Welcome to my channel Hello Madanapalle. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే 9వ తేదీ ఫిబ్రవరి నెల 2026వ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో చింతామణి, కోలార్, వడ్డిపల్లి టమోటా ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. నిన్నటికంటే టాప్ ధర పెరిగిందా, తగ్గిందా అనే పూర్తి వివరాలు మనం తెలుసుకుందాం. చింతామణి 14 కేజీల బాక్సు 50 రూపాయల నుంచి 200 వరకు క్వాలిటీని బట్టి ధరలు అయితే వెళ్ళాయి. చింతామణి మార్కెట్లో టాప్ రేటు 200. నిన్నటికంటే పోల్చుకుంటే ఈరోజు చింతామణి మార్కెట్లో 35 రూపాయలు టాప్ ధర పెరిగింది. కోలార్ ఇక్కడ 15 కేజీల బాక్సు 200 టాప్ రేటు. 50 రూపాయల నుంచి 200 వరకు క్వాలిటీని బట్టి ధరలు అయితే వెళ్ళాయి. నిన్నటికంటే పోల్చుకుంటే కోలార్ మార్కెట్లో ఈరోజు 30 రూపాయలు టాప్ ధర తగ్గింది. వడ్డిపల్లి ఇక్కడ 15 కేజీల బాక్సు 230 రూపాయలు టాప్ రేటు. 80 రూపాయల నుంచి 230 రూపాయల వరకు క్వాలిటీని బట్టి ధరలు అయితే వెళ్ళాయి. నిన్నటికంటే పోల్చుకుంటే ఈరోజు వడ్డిపల్లి మార్కెట్లో 50 రూపాయలు టాప్ ధర పెరిగింది. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.